తనే నీ పేరు?
చెప్పండి. కర్ణానా.
ఏ పని చేస్తావు?
వెల్డింగ్ పని చేస్తాం.
వెల్డింగ్ పని చేస్తావు. అన్న ఎలా ఉంది ఇప్పుడు chandrababu పరిపాలన ఎలా ఉంది? సంవత్సరం పూర్తయింది.
పర్లేదన్న.
ఆ.
ఇది కరెంట్ బిల్లు
ఆ. అన్న ఇప్పుడు మనకి రేషన్ వ్యాన్లు ఉండే కదా, అట్లా ఆపేశారు, రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుందంటారా?
షాపులో ఉంటే పర్లేదన్న.
ఆ.
నేను బండిలో ఉన్నాను అనుకో, ఒక సందులోకి వెళ్ళి ఒక సందులోకి వెళ్తే గొడవలు.
ఉమ్.
మా సందులోకి రావట్లేదు, ఆ సందులోకి రావట్లేదు.
ఉమ్. అన్న ఇప్పుడు thalliki vandanam ఒకటి ఇస్తానన్నారు, ఇస్తున్నారా?
ఇస్తున్నారన్న, వస్తున్నాయి కానీ కొంతమందికి రావట్లేదు, ఇబ్బంది.
పడుతున్నాయి అందరికీ? ఆ. అది కొద్దిగా ఆన్లైన్ అయ్యే ఇబ్బందులు.
ఆన్లైన్లో ఇవన్నీ ఇబ్బంది పడుతున్నారు.
ఆ. ఎలా ఉన్నాయండి మీ ఏరియాలో రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
రోడ్లు అంటే కొద్దిగా డ్రైనేజీల వల్ల కొద్దిగా రోడ్లు కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాయి.
ఆ. చేస్తున్నారా కానీ చేస్తున్నారా?
అది కూడా ఇస్తున్నారు, లేట్ అవుతుంది అంతే.
ఆ. అన్నారు ఇప్పుడు మనకే ఈ మీకు ఈ డ్రైనేజ్ వ్యవస్థలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తున్నారు ఇటు?
డ్రైనేజీలు కొద్దిగా రా వెళ్తలేదన్న, ఇబ్బంది అయిపోతుంది. వర్షం వస్తే మట్టుకి రోడ్లన్నీ నిండిపోతాయి, అదొకటి.
ఉమ్. ఉమ్.
ఈ డ్రైనేజీలు మొత్తం అవ్వాలంటే ఇది అవ్వాలి.
ఉమ్. ఎలా ఉంది మీ ఏరియా ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎలా ఉంది ఇటు?
బాగానే చేస్తున్నారు,
బాగానే ఉందా? అన్న సమస్యలు తీరుతున్నానికి ముందుకు వస్తున్నారు ఆయన?
వస్తున్నారు.
ఉమ్, ఇబ్బంది ఏం లేదుగా?
నెల నెలకోసారి అయినా సరే వస్తున్నారు.
ఓకే ఓకేనా.
అలాగే.